సండే రోజు అయితే మా ఇంట్లో ఫిష్ అనమాట ఫుల్. ఇది లాస్ట్ సండేది. సో ఫిష్ ఫ్రై ఫ్రై కోసం చూడండి, ఫ్రై అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా ఫిష్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫిష్ ఎగ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా అయితే ఫిష్ తోటి మా ఈ సండే అయితే ఎండ్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ సండే మేము ఏం చేసుకున్నాము అనేది కూడా నేను చూపిస్తాను రండి, ఓకేనా ఫ్రెండ్స్. చూసారా ఇక్కడ ఫిష్ ఫ్రై ఇంకా జరుగుతూనే ఉందన్నమాట. చూసారా మా ఆడబిడ్డ ఎలా హెల్ప్ చేస్తుందో నాకు, ఇద్దరం కలిసి ఇలా. ఇంకా నేను వంట అంతా చేసుకొని ఇంకా సామాన్ అన్నీ కడిగేస్తే మా ఆడబిడ్డ వచ్చేసి ఇంకా నీట్గా సదురుతుంది.
Hi mummy, what are you doing?
ఇక్కడ లాస్య కోసం Next day అనమాట.
Panipuri.
నెక్స్ట్ అయితే నేను పానీపూరి తీసుకొచ్చాను.
కింద పడ నీకు.
She enjoying. First first లాస్యకి పానీపూరి నేర్పించింది నేనే అనమాట. నేర్పించిందంటే ఎలా అంటే ఏమంటారు, ఒకసారి ఎక్కడికో వెళ్ళాం, వెంకటేశ్వర గార్మెంట్స్కి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు తను ఇంకా ఆకలి ఆకలి అంటుంది.
శ్రీపురి ఆడే ఉంటుంది అనమాట, ఈడ ఉండదు.
సో ఏం చేశాను, ఇమీడియట్గా వెళ్ళి తీసుకొని వెళ్ళి పానీపూరి ఇప్పించాను.
Say bye. Bye.
అప్పుడు ఇంకా చిన్న పాప అనమాట.
Bye.
సో ఈ విధంగా అప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట తనకి లైక్ పానీపూరి అంటే ఇష్టం అవ్వడము. సో అప్పటి నుంచి ఇంకా తనకు చాలా ఇష్టము. సో తనకైతే నేను ఈ విధంగా అనుకోకుండా మేము జూకి వెళ్ళాలనుకొని క్యాన్సిల్ అయిపోయింది. దానికోసం లాస్ట్ టైం చూడండి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట.
మా పాప అలిగింది ఫ్రెండ్స్. మమ్మీదా ప్లీజ్ తొందరరా. బుంగమూతి పెట్టుకుంది మా పాప. మీ పాప కూడా ఇలా బుంగమూతి పెట్టుకుంటుందా? సో పెట్టుకుంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా పాప అయితే ఈ మధ్య కొత్తగా నేర్చింది అనమాట అలగడము. సో రమ్మంటే రావట్లేదు. So we are going. Bye. You're coming or not? You're not coming. Why? People are watching you. What you can say? Okay, bye. See you. Tata. Bye. Okay, bye friends. She's not, తను రావట్లేదు.
లుక్ ఎట్ మీ, ఇటు చూడు లాస్య.
ఆ సండే ఆ విధంగా జూ మా లాస్య ఏమంటారు అలిగి ఇంకా టైం అంతా అయిపోయి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా నెక్స్ట్ సండే వచ్చేసి ఇంకా ప్రవీణ్ గారు అయితే మటన్ తీసుకొచ్చారు. ఇంకా మటన్ ప్రిపేర్ చేసుకొని ఇంకా తినేసి ఫ్యామిలీ అంతా ఇంకా నేను రెడీ అయ్యేసి ఇంకా మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము.
నిన్ను తీయను, నువ్వు ఎప్పుడు స్టెప్ లేకుండా ఉంటావు.
So let's get into the video, come let's go. మీరు కూడా రండి.
చూడు ప్రవీణ్.
ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు నేను, ఎందుకంటే నేను చాలా రోజుల తర్వాత మా సిస్టర్ని కలిసి కలిసాను అనమాట.
Hi friends, so zoo cancel అయిపోయింది.
వెళ్ళిందే లేటు ఫోర్ థర్టీకి.
ఇప్పుడైతే మా లా- మా కృప వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే కృపను చూసి చాలా రోజులు అవుతుంది, సో అందుకోసమే వెళ్తున్నాము. సో అక్కడైతే నేను కలుస్తాను. Okay, bye. ఇటు చూడు, సే హాయ్.
అమ్మిని పిన్నిని
ఏడికి వెళ్తున్నాం?
కృపా పిన్ని బాయ్.
ఫైనల్లీ మా సిస్టర్ వాళ్ళ హోమ్కి వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా చాలా డేస్ తర్వాత మా సిస్టర్ని చూడబోతున్నాను.
ఒక నిమిషం ఉండు చేస్తా.
I'm so happy. చూసారు కదా, మా అత్త కూడా వచ్చిందనమాట.
హలో హలో.
మా అత్త అంటున్నా, మా ఆడబిడ్డ కూడా వచ్చింది. ఎందుకంటే ఇంకా డైలీ ఇంట్లో ఉంటుంది కదా, కొంచెం బయటకి తీసుకొస్తే ఏంటంటే కొంచెం ఫ్రీగా అవుతుంది అనేసి.
ఆ, వద్దు వద్దు సార్, అప్లికేషన్ ఇదియా సార్.
వెళ్ళిన తర్వాత ఇంకా మేము ఆల్రెడీ ఇక్కడే మటన్ కర్రీ చేశాను కాబట్టి నేను ఇంకా తినేసి మేము వెళ్ళిపోయాము. ఇంకా లంచ్ అంతా చేసి వెళ్ళిపోయాము కాబట్టి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ అలా ఇంకా కొంచెం రీల్స్ చేసుకొని ఇంకా సిస్టర్ అక్కోండి హాయ్ చెప్తున్నాను, హాయ్ చెప్తుంది.
ఏమో కనిష, నాకు ఒళ్ళంతా నీరసంగా ఉంటుంది నాకు. ఇప్పుడు అడిగి వెళ్ళిపోతా ఇంటికి. నా వర్క్ చేసేసి. తగ్గట్లా వన్ వీక్ నుంచి నీరసం.
సో ఇంకేంటి ఫ్రెండ్స్, సో మా పాప కూడా హ్యాపీ అనమాట, వాళ్ళ చెల్లిని చూడడానికి వచ్చింది కదా, సో చాలా హ్యాపీ.
మొహమే ఒకలాగా వాడిపోయినట్టుంది మా మొహం.
సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Swapna from Bengaluru lifestyle vlogs.
చెప్పమా. Um.
So ఇక్కడైతే కొంచెం మ్యూజిక్ యాడ్ చేసేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్.
స్టార్టా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. చూడండి మా పాప, మా పాప ఫుల్ ఖుషి అవుతుంది అనమాట పెద్ద మమ్మీ వచ్చినందుకు.
చెప్పినా.
ఆ, వాళ్ళ అక్కతోటి కూడా చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో.
తన్వి,
మమ్మీ తన్వి, తన్వి పెద్ద మమ్మీ కిస్ ఇయ్యి, కిస్ గివ్ మీ కిస్, కిస్ ఇయ్యవా? కిస్ ఇయ్యే బుజ్జినాని, కిస్ ఇయ్యే. మా ఝాన్సీ కూడా వచ్చింది.
ఇప్పుడు చెప్పు హాయ్. ఇందాక కట్ అయింది.
హాయ్, బాగుందానే?
ఈ చాక్లెట్స్ కూడా తెచ్చారు.
తన్వి కోసం అయితే బిక్కీ. మమ్మీ దా బిక్కీ నీ కోసం.
యా, ఇలాంటివి ప్యాకెట్ తెచ్చారనమాట ఈ చాక్లెట్స్.
కమ్ టేక్.
సో దానిలో అయితే
తీసుకో పాపకి బిక్కి.
పాపకి బిక్కీ
నీకు.
చాక్లెట్
ఇంతే ఇంతే ఇంతే.
చాక్లెట్.
ఇది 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 ప్యాకెట్ తెచ్చారనమాట. ఓపెన్ చేసేసాను.
నన్ను ఇక్కడ పెట్టి పని చేసుకుంటుంది మా చెల్లెలు. చూడండి ఫ్రెండ్స్,
టైం చూపి అప్పుడు అడగవా?
టైం ఏడుంది,
ఆడ పైన ఉంది. పది
టెన్ అవుతుంది, పని చేసుకుంటుంది.
రావడమే ఐదున్నరకు వస్తావు నువ్వేమో.
బాయ్ బాయ్.
అయిపోయింది, అయిపోయింది. టెన్ అవుతుంది టైం. ఇంక ఇప్పుడు కూడా క్లీన్ చేసుకోకపోతే ఎలా చెప్పండి?
బాయ్. ఎవ్వరు ఆపినా ఆగేదే లేదు, తగ్గేదే లేదు. బాయ్ మమ్మీ బాయ్. స్వరూప్ సాటర్డే తీసుకొని రా, సాటర్డే తీసుకొని రా, సాటర్డే రండి. బాయ్ బాయ్.